Supreme court ఆదేశాల ప్రకారం ఎస్బీఐ బ్యాంక్ ఎలక్ట్రోలర్ బాండ్ల వివరాలు వెల్లడించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఏలూరు ఎస్బీఐ హెడ్ బ్రాంచ్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు సిపిఎం సీనియర్ నాయకులు బి సోమయ్య అధ్యక్షత వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం ఏలూరు కార్యదర్శి పి కిషోర్ మాట్లాడుతూ, బీజేపీ మోదీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల పేరుతో రాజకీయ పార్టీలకు విరాళాలు సేకరించడానికి ఎలక్ట్రోలర్ బాండ్ పద్ధతి పెట్టిందని అన్నారు. ఈ బాండ్లు దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన ఎస్బీఐ బ్యాంక్ బ్రాంచుల్లోనే అందుబాటులో పెట్టారని అన్నారు. ఈ బాండ్ల ప్రకారం రాజకీయ పార్టీలు తీసుకునే డబ్బులకు IT వంటి సంస్థలకు కూడా ఎటువంటి లెక్కలు చెప్పనవసరం లేదని, ఆఖరికి ఏ సంస్థ నుండి ఎంత డబ్బులు తీసుకుంటున్నారో అనేది కూడా ఎవరికీ తెలియదని, సమాచార హక్కు చట్టం కింద కూడా ఈ బాండ్ల వివరాలు ఇవ్వరని అన్నారు. సమాచారం ప్రతిదీ కంప్యూటర్లో డిజిటలైజ్ అయినప్పుడు బ్యాంకు దగ్గర ఉన్న సమాచారం ఇవ్వడానికి అంత సమయం అవసరమా అని కిషోర్ ప్రశ్నించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ, దేశంలో సిపిఎం పార్టీ ఒక్కటే కార్పొరేట్ సంస్థల నుండి విరాళాలు తీసుకోవడం లేదని, సిపిఎం పార్టీ ప్రజల నుండి విరాళాలు సేకరించి కార్యక్రమం నిర్వహిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు K Srinivas, P Adiseshu, party నాయకులు కార్యకర్తలు Y S Kanakarao, J Gopi, M Issaku, Yesubabu, Koteswararao, R Narasimhamurthy, V V N Prasad, Balaraju, Irfan తదితరులు పాల్గొన్నారు.
దేశంలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా బీజేపీ తీసుకొచ్చినటువంటి ఎలక్ట్రోరల్ బాండ్ల సిస్టాన్ని వ్యతిరేకిస్తూ ఇంతకు ముందే సిపిఎం పార్టీ సుప్రీంకోర్టులో కూడా పిల్ దాఖలు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా దేశంలో రాజకీయ పార్టీలకు వచ్చినటువంటి విరాళాలు పరిశీలిస్తే ఒక గణాంకాల ప్రకారం దాదాపు డెబ్బై శాతం పైగా బీజేపీకి ముట్టినట్టు తెలుస్తూ ఉంది. ఆ డబ్బులతో ఎన్నికల్లో ఓట్లను ప్రలోభ పెట్టడానికి, అలాగే మన రాజ్యాంగ స్ఫూర్తికి, ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాలు ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదోయటానికి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఖర్చు పెట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఈరోజు సుప్రీంకోర్టు ఆ రోజు ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈ సిస్టాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ కోర్టుకు వెళ్ళిందో దాన్నే పునరుద్ఘాటిస్తూ సుప్రీంకోర్టు కూడా తాజాగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ ఎన్నికల బాండ్ల వివరాలన్నీ కూడా ఎస్బీఐ బ్యాంకుల్లో ఎంపిక చేసినటువంటి బ్యాంకుల ద్వారానే పంపిణీ అవుతున్నాయనేసి ఆ వివరాలను వెంటనే మార్చి ఆరో తేదీలోగానే ఎన్నికల కమిషన్కి అందజేయాలని సుప్రీంకోర్టు అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకే కట్టబెడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే ఎన్నికల బాండ్ల ప్రక్రియని రద్దు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఆ వివరాలను వెల్లడించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎప్పటికైనా చిత్తశుద్ధిగా కేంద్ర ప్రభుత్వం తమ నిజాయితీని నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా తక్షణమే ఈ బాండ్ల విధానానికి స్వస్తి చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు సమాచార హక్కు చట్టం ప్రకారం అన్ని వివరాలు వెల్లడించే విధంగా ఆదేశాలు జారీ చేయాలి. లేని పక్షంలో బీజేపీ యొక్క కుట్రల్ని ప్రజానీకం కూడా మొత్తం గమనించి వీటిని ప్రశ్నించాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దేశంలో ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పదేళ్ల కాలంలో కార్పొరేట్లతో అవినాభ బంధ అవినాభావ బంధాన్ని పెనవేసిపోయాడు. దాంట్లో భాగంగానే ఎన్ని ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో కొన్ని వేల కోట్ల రూపాయలు కార్పొరేట్ సంస్థలు, పెట్టుబడిదారుల నుంచి విరాళాలు స్వీకరిస్తూ ఉంది బీజేపీ పార్టీ. మరి ఈరోజు ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో ఏ సంస్థ డబ్బులు ఇచ్చిందో, ఏ పెట్టుబడిదారు డబ్బులు ఇచ్చాడో, ఏ కార్పొరేట్ సంస్థ ఇచ్చిందో కనీసం వివరాలు కూడా బయట పెట్టట్లా. ఈ రోజున ఎలక్ట్రల్ బాండ్ల వివరాలు కనుక పరిశీలిస్తే నూటికి డెబ్బై శాతం పైగా బీజేపీ పార్టీ మాత్రమే వచ్చినాయి. సిపిఎం పార్టీ ఒక్క రూపాయి కూడా ఈ రోజున ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో కార్పొరేట్ సంస్థల నుంచి ఎక్కడెక్కడ విరాళాలు స్వీకరించలా. అంటే పద్ధతుల్లో ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం పాలన చేస్తూ ఉంది. మరి రోజు తెల్లారులగిస్తే నరేంద్ర మోడీ గారి నీతి నిజాయితీ గురించి పెద్ద పెద్ద కబుర్లు చెప్తాడు. మరి ఇన్ని పెద్ద పెద్ద కబుర్లు చెప్పేటువంటి ప్రధానమంత్రి ఈ రోజు ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో ఎవరు విరాళాలు ఇచ్చారో కనీసం బయట పెట్టడానికి ఎందుకని మీరు సిద్ధపడలేదు? ఎస్బీఐని ఎందుకని మీరు నియంత్రిస్తా ఉన్నారని చెప్పి సిపిఎం పార్టీకి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎప్పటికైనా తక్షణం అన్ని కూడా బయట పెట్టండి, లేని పక్షంలో ప్రజలే రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని చెప్పి మేము తెలియజేస్తాం.